ఈరోజు ఉదయం మధ్యాహ్నం మూడు గంటలకు నేను ఆ ఎవరైతే ఉన్నారో వాళ్ళను కలవడానికి ములాఖత్ తీసుకోవడం జరిగింది. ఆ ములాఖాత్ తీసుకున్న పోయే సందర్భంలో మా లీడరు ఒకతను, మా కార్యకర్త ఒకతను కొత్తగా ఎర్టిగా కోర్ కారు కొన్నాడు, ప్రవీణ్ నాయక్ అని పిల్లోడు. అన్న కొత్త కారు కొన్నా అన్న, నిన్ననే హైదరాబాద్ నుంచి డెలివరీ తీసుకొని వచ్చిన అన్న, మీరు డ్రైవ్ చేయాలన్నా అంటే నేను ఆ కార్ తీసుకొని ముందు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాను. నా సొంత కారు, నా డ్రైవరు వీళ్ళు వెనకలు వస్తున్న సందర్భం. నేను ఎర్టిగా కార్ జైలు దగ్గర వెళ్తే అది రైట్ సైడ్ ఉంటుంది, నేను లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చి యూటర్న్ తీసుకొని దాంట్లోకి సబ్ జైల్లోకి వెళ్ళాలి. నేను నా కార్ తీసుకొని లోపలికి వెళ్ళాను. మిగతా కార్లన్నీ అలౌ చేయరు కాబట్టి అవన్నీ కూడా బయటికి యూటర్న్ తీసుకొని బయట పెట్టే క్రమం చేశారు. ఆ బయట పెట్టే క్రమంలో మా వాళ్ళు యూటర్న్ చేసుకునే సందర్భంలో యూటర్న్ చేసుకునే సందర్భంలో ముందర నుంచి బస్సు వస్తుంది కాబట్టి ఆ యూటర్న్ దగ్గర ఆ వెహికల్ నిలబన్నారు. ఆ వెహికల్ నిలబడితే ఆ వెహికల్కి సంబంధించి కొంతమంది నాన్ లోకల్స్, ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, ఇక్కడ సత్య తరపున వ్యవహారాలు చూస్తారట, వాళ్ళు దుర్ నానా దుర్భాషలాడి ఆ డ్రైవర్ మీదకి అటాక్ చేయడానికి రావడం జరిగింది. ఆ అటాక్ చేస్తూ ఉన్న సందర్భంలో ఉన్న వీడియో ఇది. పోలీసులు అక్కడ ఉండి, అతని పేరు ఇక్కడ ఉన్నారు భాష అనే అతను, ఇంకెవరో, వాళ్ళను వాళ్ళని నిలవరించకుండా వాళ్ళను ప్రోత్సహించిన పద్ధతితోనే కనపడుతూ ఉంటుంది మీకు. ఆ యూటర్న్ తీసుకునే క్రమంలో అసలు ఎవడన్నా కానీ యూటర్న్ తీసుకోలేదప్పుడు హారం కొడితే దానిలోకి ఆ బస్సు పోయిన తర్వాత క్రమేణా క్లియర్ చేస్తారు. దానిలోకి రచ్చ చేయాల్సింది, రప్చర్ చేయాల్సింది ఏందో లేదు. అంతమంది సడన్గా అక్కడ ఎలా ఎందుకు గుమిగూడారో కూడా తెలియదు. సరే, what ever the so ఇది జరిగినది. మా డ్రైవర్ మీదకి ఏ విధంగా వస్తున్నారని నేను ఆ బండిలో లేను. నేను ఆ ఎర్టిగా బండిలో నేను ఆల్రెడీ ములాఖాత్ తీసుకొని లోపలికి వెళ్ళాను. లోక నాకు లోపల ఉన్నాను కాబట్టి బయట ఏం జరుగుతుందో తెలియదు. తర్వాత నాకు వీడియో క్లిప్పింగ్స్ మిగతా వాళ్ళందరూ విలేకరులు వీళ్ళందరూ పెట్టిన దాన్ని బట్టి కనపడింది. ఇది అయిపోయిందా? సో ఇది ఈ విధంగా సుమారు వందల మంది ఈ విధంగా ఆయన మీద, మా డ్రైవర్ రామాంజీ మీద పడి హత్యా ప్రయత్నం చేయాలనే ఒక తపనతో చేసినప్పుడు, అతని మీద హత్యా ప్రయత్నం చేసినప్పుడు వందల మంది ఆయన బండి మీద వెహికల్ పెట్టినప్పుడు ముందరికి ఒక వ్యక్తి ఎక్కి దాన్ని బద్దలు కొట్టాలనే ప్రయత్నం చేస్తూ అతని మీదకి దాడికి ప్రయత్నించినప్పుడు అతను ఎటు పోక పాలుపోక అతను ఏ విధంగా బతకాలి అనే ఉద్దేశంతో వెహికల్ని ముందుకు పోనిచ్చడం జరిగింది. అది మీరు వీడియోలోనే చూపించే, నేను మీకు వీడియోలోనే మీకు క్లియర్గా చూపించిన. అతని మీద ఎంతమంది పన్నారు, అంతకుముందు అతని మీదకి దాడికి ఏ విధంగా ప్రయత్నం చేసినారు, బండి మీదకి ఎక్కారు, ప్రాణాలు కాపాడుకోవాలనే ఉద్దేశంతో మా డ్రైవరు అక్కడి నుంచి వెళ్ళిపోయే పరిస్థితి చూసినారు. దాంట్లో దాని మీద ఎక్కి అతని మీద దాడి చేయాలనుకున్న వ్యక్తి కింద పడడం జరిగింది. సో అక్కడ ఎందుకు అంతమంది ఉన్నారో ఏమో, అసలు ఎందుకు ఏ విధంగా గుమ్ముకున్నారు. మేమంతా ఐదారు మంది ఉంటాం, హార్డ్ హార్డ్గా చూస్తే ఐదారు మంది ఉన్నాం, అంతకుమించి ఏమి ఎక్కువగా లేరు. మేము లోపలికి వెళ్ళిపోయినాం, సబ్ జైల్లో ఉన్నాం, ములాఖాత్లో అక్కడ మాట్లాడుతున్నాం. దాని తర్వాత అక్కడ ఉన్న మా వాళ్ళల్లో ఇతను మా సాక్షి విలేకరి రమేష్, అందరికీ తెలిసినదే, మీ మీ మిత్రుడు, మీతో పాటి తిరిగేవాడు, మీతో పాటి తినేవాడు, తిరిగేవాడు, తిల్లాడేవాడు. ఇతనంటే తెలియని. ఇతని మీదికి సామూహికంగా ఆరు మంది వచ్చి లాఠీలు తీసుకొని, పోలీస్ చేతిలోంచి లాఠీలు తీసుకొని ఆరు మంది వచ్చి ఒక విలేకరి మీద దాడి చేయడం జరిగింది. ఆయన ఏమి వేరేది ఏంది చేయలేదు, అక్కడ జరుగుతున్న సంఘటనా ప్రాంతాన్ని మొత్తం రికార్డింగ్ చేస్తున్నాడు, సంఘటనా ప్రాంతాన్ని మొత్తం రికార్డ్ చేస్తున్నాడు. దానికి రికార్డ్ చేసుకుంటే అతని దగ్గర ఫోను గుంజుకోవడం జరిగింది, ఆ ఫోను పగలగొట్టుకోవడం జరిగింది. ఆ ఫోన్ ఇంకా ఇప్పటికీ అతని చేతికి అందించలేదు.
రమేష్ అని మీ అందరికీ తెలిసినదే, తెలుసా తెల్దా? తెలుసు. మా అమర్, రమేష్ వీళ్ళు ఇంకా ఒకరిద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళిద్దరూ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది.
వైఎస్ఆర్సీపీ శ్రేణులు భయపడించేందుకే ఇది ఇది ఒక ట్రయల్ రన్ అనేది ఆరోపణలు ఉన్నాయి.
ఉంటుందండి ఇట్లాంటివన్నీ. ఇప్పుడు మేము మా నేను ఎవరికి చెప్పకుండా, ఎవరిని రమ్మనకుండా, ఎవరితో మాట్లాడకుండా, because లోపల ఆ కార్యక్రమం చేయలేం, ఫోన్ చేయలేం కాబట్టి మాకు ఇంతమంది వచ్చినారు. అదే చేసింటే ఏముంటుంది? It's not nuisance. మనం అది అలాంటివి ఎంకరేజ్ చేయాలా అనేది ఇది లేదా. సో అలాంటివి చేస్తే ఇంకేముంటుంది? ఉంటాయి.
జరిగిన సంఘటన మీద మినిస్టర్ స్పందించి ఎక్స్లో పోస్ట్ పెట్టినాడు సార్. అంటే ఇది ఒరిజినల్ కేతిరెడ్డి నిజ స్వరూపము, ఆయనకు నిజంగా జైలుకు పోవాలంటే తొందరలోనే పంపిస్తాము, అంతేగాని ఇటువంటి చర్యలు మంచిది కాదు అని నా పోస్ట్ పెట్టినాడు. దానిపైన మీ అభిప్రాయం?
అతనికి ఏం జరిగిందో అతనికి తెలిసి ఉండదని నేను అనుకుంటున్నా. అతని భావన ఏందంట నాకు అర్థం కావటం లేదు. సత్యభావన ఏందంట, ఏ ఏ ఏమంట, ఆ బండి గుద్దడం తప్పు, ఆ విధంగా డ్యామేజ్ చేయడం తప్పు అనేది ఆయన భావన అంట, అంతేనా? నేను అంత నీట్గా వీడియో చూపించాను కదా. ఒక రెండు వందల మంది ఆ ఒక వెహికల్ మీద పడితే, ఒక రెండు వందల మంది ఆ వెహికల్ని డ్యామేజ్ ఆ వ్యక్తి మీద చంపాలనే ప్రయత్నం చేస్తే ఆ వ్యక్తికి ఉన్న దారి ఏంది? అక్కడి నుంచి తప్ప తప్పించుకోవడం తప్ప ఏంది ఉంటుంది? అదే విధంగా ఉంటుందా?
మనోళ్ళు మనోళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది వాళ్ళకి సర్ది చెప్పడానికే చూస్తున్నారు నా వాళ్ళు.
నేను రికార్డెడ్ చూపించాను కదా. నిలవన్న బండి లేకి అంతమంది వచ్చి అంతమంది ఆ విధంగా చూచాడు. కేతిరెడ్డి నిజస్వరూపం చూపించాలనుకుంటున్నాడు, చూడాలనుకుంటున్నాడు, చూపిస్తాము. దానికి దానికి ఏముంటుంది, తప్పే ఉంటుంది. ఇంకా జైలు అంటావా, జైలు అంటావా, రాజకీయాలు లేక వచ్చినప్పుడే మేము అన్నీ తెగించే వచ్చినది. ఈ జైళ్ళకు దీనిలకు దీని దీనిలకేమి ఇదేం లేదు. సరే, ఆ కార్యక్రమాలు కూడా చూస్తాం. అతనికి ఇది చేయను. సో జరిగిన సందర్భం ఏందో దాని మీద విచారణ వ్యక్తం చేయకుండా దాని మీద ఏందిరా మనకైనా సిగ్గన్నా ఉండాలా, నేను ఒక మంత్రి స్థాయిలో ఉండి నేను అక్కడ ఉన్నాను, నేను ఎక్కడి నుంచో వచ్చింటే నన్ను అక్కడ గెలిపించినారు, అలాంటిది ఒక బండి పెట్టుకొని ఆడ ఇది చేస్తే ఇది చేస్తారు, నేనంటే ఇది ఆడ వీడియో ఎవిడెన్స్ ఉన్నాయి కదా, వీడియో ఎవిడెన్స్లు అన్నీ చూపిస్తున్నాం కదా. మళ్ళీ ఏం దేవేంద్ర నీకు కూడా తెలుసు కదా, ఆయన ఎక్స్లో ఆయన ఎక్స్లో పోస్ట్ చేసిందంటే ఆయనకు వచ్చిన అవగాహన మేరకు ఉంటుంది. బేసిక్గా అవగాహన రాహిత్యం వేరు కదా, సమాచారం వేరు, దాన్ని అవగాహన చేసుకోవడం వేరు, ఇది ఉంటుంది. ఒక బండి మీద నూరు మంది పడినారు, నూరు మంది బండి మీద పడితే అతని మీద అంతకుముందే ఒక పది నిమిషాలు ఆర్గ్యుమెంట్ జరుగుతున్న వీడియోస్ చూశారు. ఎందుకు ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు? బండిలో కూర్చున్న అతని మీద, మా డ్రైవర్ మీద ఎందుకు ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు? ఓ నేనున్నానా, నేను లేను, నేను లోపల ఉన్నాను, మరి ఎవరితో డ్రైవర్తో ఆర్గ్యూ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? రెండు వందల మంది ఆర్గ్యూ చేస్తారా? ఒక బండి మీదకి వచ్చినప్పుడు అతనికి ప్రాణ సంకటం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇది చేస్తాడు. That's what he did.
భవిష్యత్తులో ఇలాంటి దౌర్జన్యాలు మళ్ళీ పునరావృతం అయితే మీ మీ రెస్పాన్స్ మీ ఎట్లుంటుంది?
నేను చెప్పాను కదమ్మా, everything will take care. Anything?
విషయం తెలిసి ఇది చేసుకుంటా అంటే బాగుంటుంది. ఇంకా దాన్ని సమర్థించినాడంటే సత్య నిజంగా గ్రేటే అనుకోవాలి.